హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు నాకు ఈ ఫోటో తెచ్చుకున్నా అండి తిరుమల నుంచి. ఏడు వారాల వ్రతం చేసినప్పుడు ఈ ఫోటో కావాలని చాలా దండం పెట్టుకున్నా అండి. తిరుమల వెళ్ళినప్పుడు తెచ్చుకుందామని ఆ ఫోటో తెచ్చుకుని దాంతో మీకు మంచి వీడియో పెట్టానండి. పిండి దీపారాధన ఏకాదశి సందర్భంగా అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి ఆడవాళ్ళకందరికీ. చూడండి, మార్నింగే లేచి అంతా శుభ్రం చేసుకున్నా అండి. ఎందుకంటే శుక్రవారం చాలా పని ఉండేనండి నాకు, నైట్ చేయలేకపోయాను. ఉదయాన్నే తెల్లవారుజామున లేసి అంతా చేసుకోవాలనిపించిందండి. తెల్లవారుజామున లేసి ఇదంతా మూడు గంటలకు లేచానండి. మొత్తం పనులు మాత్రం పొద్దునే చేశానండి. చేసి చక్కగా స్నానం చేసుకొని కాళ్ళకు పసుపు రాసుకున్నానండి. ఆ తర్వాత పొయ్యి పూజ చేసుకున్నానండి. తృప్తిగా ప్రతిరోజు చేసుకున్నట్టే ఈరోజు కూడా చేసేసానండి. చేసి ముగ్గులు పెట్టేటప్పుడు, గడప పూజించేటప్పుడు నేను వీడియో తీసాను, అవి షార్ట్లో పెడతానండి. ఇది మాత్రం నాకు వీడియో లెంత్ అవుతుందని మా అబ్బాయి ఇంక ఇలా పెట్టాడండి. నేను గడప పూజ చేసుకున్నా అండి. మంచిగా గడపకు దీపారాధన చేసుకొని లోపలికి వచ్చి ఇంకా పూజ చేసుకున్నానండి మంచిగా. ఇలా చూడండి, చందనం దీపాలు పెట్టుకున్నా అండి. ఏకాదశి సందర్భంగా మంచిగా మన దేవుడి మందిరంలో మాత్రం స్వామివారికి అభిషేకం అన్నీ చేసుకుని ఇద్దరు స్వామివార్లను నేను అభిషేకం చేస్తా అండి. శివుణ్ణి, నారాయణ్ణి చేసుకొని వినాయకుడిని, లక్ష్మీదేవిని అందరికీ చేసుకున్నానండి. అందరి దేవతలకు చేసుకున్న తర్వాత బయటికి వచ్చి దీపారాధన, తులసి పూజించి దీపారాధన చేసుకున్నా అండి. పొద్దున తెల్లారిందండి, ఇది ఆరున్నర అయిపోయింది. అన్ని పూజలు అయ్యేసరికి ఆరున్నర కంప్లీట్గా ఆరున్నర అయిందండి. ఆ తర్వాత కొంచెం చద్దన్నం ఉంటే ఇలా నాకు చేసి పెట్టు పెరుగన్నం అంటే మా వారికి టిఫిన్ చేసి పెట్టానండి. నేను తినను. ఈరోజు శనివారం అండి, ఒక్క పూటే ఉంటాను నేను, ఒక ఒక్క పొద్దండి. అందుకనే నేను ఒక పూట భోజనమే చేస్తాను, ఈవినింగ్ చేస్తానండి. ఇలా అన్నీ తోముకున్నానండి. మళ్ళీ తోముకొని బొట్లు పెట్టుకొని చక్కగా ఇది ఒక స్వీట్ ఒక పావు కిలో తెప్పించానండి. ఇక్కడ మాకు దగ్గరలో ఉంది. తెప్పించుకుని దాన్ని పెద్ద లడ్డు చేసుకున్నా అండి. చిన్నవి చిన్నవి ఒక పావు కిలో తెస్తే చేసుకున్నానండి. ఇలా స్వామివారిని మాత్రం అన్ని సుగంధ ద్రవ్యాలు వేసుకొని స్వామివారి మీద ఇలా నీళ్లు చల్లుకొని అంతా శుద్ధి చేసుకున్నానండి. తిరుమల నుంచి తెచ్చుకున్నాం కదండి, అప్పుడు ఈరోజే తీసానండి నేను. దాని మీద పేపర్ కూడా తొలగించలేదండి, వచ్చినప్పటి నుంచి తీసి చక్కగా స్వామివారిని అలంకరించాలండి. ఇదంతా స్వామివారి ప్రసాదం అండి. పులిహోర చేశాను, కాస్త పులిహోర కొంచెం శనగలుంటే అవి చేసుకున్నానండి. వడపప్పు, బెల్లం, పానకం అంతా దగ్గర పెట్టుకున్నా అండి. ఇంకా వేరే ఏం చేయలేకపోయానండి. స్వామివారికి మంచిగా తృప్తిగా ఇలా బొట్టు పెట్టుకున్నానండి. ఆ ఫోటో చూస్తుంటే ఎంత తృప్తిగా ఉందండి. అసలు ఏం అలంకారం చేయకపోయినా మంచిగా ఉంది కదా, నేను అన్నీ పుయ్యాలా స్వామివారికి అనిపించిందండి. అంత బాగా ఉందండి అలంకరణ. స్వామివారికి ఫోటో మాత్రం అంత బాగుందండి. నాకైతే నచ్చిందండి. మీకు నచ్చుతుందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా స్వామివారికి పెద్ద పెద్దగా ఎక్కువ బొట్లు కాకుండా తక్కువగా పెట్టుకున్నానండి. పెట్టుకొని పెద్ద తులసి మాల అల్లించామండి. తులసి మాల ఇలా చూడండి, నా వెండి స్వామిని తీసానండి ఈరోజు. తీసి మంచిగా శుద్ధి చేసుకుని అన్ని అభిషేకాలన్నీ చేసుకున్న తర్వాతే ఇక్కడికి తీసుకొచ్చి మంచిగా బొట్లు పెట్టుకున్నానండి. స్వామివారిని నేను పొద్దునే అభిషేకం చేసేసానండి. ఎందుకంటే ఈవినింగ్ చేయకూడదు కదండి. నా పూజా మందిరంలో చేసుకున్నానండి. తీసుకొచ్చి ఇలా నేను బొట్లు పెట్టుకుంటున్నానండి. మళ్ళీ శుద్ధి చేసుకుని కొంచెం పసుపు నీళ్ళలో ముంచి తీసానండి. తీసి మళ్ళీ పెట్టుకున్నాను. ఇది సంధ్యా సమయంలో దీపం అండి నాది. సాయంత్రం వేళ ఈ వీడియో చేశానండి. మంచిగా మనం ఏకాదశి దీపాలు ఈవినింగ్ పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి ఇంటికి. నా వీడియో కదండి చాలా లేట్ అవుతుంది కదా, అందుకే ఈవినింగ్ పెట్టుకుందామని ఇలా పెద్ద దీపాలు, చిన్న దీపాలు అక్కడి నుంచి తీసుకొచ్చానండి. కుబేర కుందులని, వాటికి విష్ణు చక్రాలు వచ్చాయండి మంచిగా. కుబేర కుందులు అంటారు కానీ అవి విష్ణు దీపాల్లాగానే చేశారండి. విష్ణు దీపం, శంఖం ఉన్నాయండి, అవి పెట్టుకున్నాను. తృప్తిగా ఉందండి. ఈరోజు ఇలా చేసుకుంటాను, ఒకరోజు నాకు ఇలా వస్తుందని నేను ఏడు నెలల ముందు అనుకోలేదండి. ఒక పెద్ద ఫోటో తెచ్చుకోవాలి, పెద్ద ఫోటో తెచ్చుకోవాలని మీకు నా ఏడు వారాల వ్రతంలో పదే పదే చెప్పేదాన్నండి. ఆ వీడియో చూడండి కావాలంటే, నేను ఊరికే చెప్పేదాన్ని ఇలాగా. చెప్పినందుకే నాకు స్వామివారు ఏడు నెలల తర్వాత దర్శనం, మంచి దర్శనం ఇప్పించాడండి. అంతా నేతి దీపారాధనే చేశానండి. ఇలా గజలక్ష్మి అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి. అమ్మవారు కూడా అయ్యవారి పక్కన కావాలి కదండి, అమ్మవారు గుండెల్లో ఉంటుంది కదండి స్వామివారికి, కాబట్టి పెట్టుకున్నానండి. ఇలా తులసి మాల అయితే మాత్రం చాలా సంతోషం అండి నాకు ఇంత పెద్ద మాల తెచ్చి పెట్టుకున్నానని. ఎంత సంతోషం అంటే నేను చెప్పలేనండి. నేను మాటల్లో చెప్పలేను. నాకు అన్ని చెప్పడం రాదండి. ఈ పూజల గురించి ఎక్కువ చెప్పడం రాదు నాకు. చేయటమే పనండి నాది. కానీ చెప్పేది అంత నా దగ్గర లేదండి. అవన్నీ ఇన్ఫర్మేషన్లు ఎక్కువ నా దగ్గర ఏమి ఉండవండి. నేను చేస్తూనే పోతానండి. ఇలాగా అలంకరణ కానీ దేవుడికి ఏది చేయాలి ఏంటి కొద్ది కొద్దిగా మా అమ్మ దగ్గర నేర్చుకుందండి. కాస్తంత అప్పుడప్పుడు ఏదన్నా వీడియో చూసినప్పుడు, ఎవరన్నా పెద్దవాళ్ళు గుళ్ళకెళ్ళినప్పుడు చెప్పిందే అండి. ఇది మాత్రం నేను అక్కడి నుంచి తిరుచానూరు నుంచి తెచ్చుకున్నానండి. ప అలివేలు మంగ టెంపుల్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. ఆ చిన్న బొమ్మ స్వామివారిది, దాన్ని కూడా పూజలో పెట్టుకున్నానండి. ఈరోజు ఏమేమి తెచ్చుకున్నానో తిరుమల నుంచి మీకు ఒక వీడియో పెడతానండి నేను. కానీ ఇప్పుడు కుదరదండి చెప్పటం, వీడియో లెంతీ అవుతుంది కదా. ఇలా అమ్మవారి దీపం వెలిగించుకున్నానండి నేతితో. అన్నీ నేతి దీపారాధనే చేసుకున్నానండి. స్వామివారికి ఇష్టం కదండి, అమ్మవారు నెయ్యిలో ఉంటారంటండి లక్ష్మీదేవి అమ్మవారు. ఇలా చూడండి దీపారాధన చేసుకున్న తర్వాత పూజంతా అయిపోతే చూడండి ఇలా ఈ కాంతుల్లో స్వామివారిని చూస్తే ఇంకేం కావాలండి. ఇంకా అసలు ఈ జన్మ ధన్యమైపోయినట్టేనండి నిజంగా. ప్రతి ఒక్కరూ పిండి దీపారాధన చేసుకుంటున్నారండి. అవి చూస్తే నాకు ఎంత సంతోషం వేస్తుందో అది నేను చెప్పలేనండి నిజంగా. నాకు ఈ స్వామివారి పిండి దీపారాధన అంటే ఇష్టం అండి. నాకు గణేషునికి చక్కగా ఈ తాంబూలం ఇచ్చానండి. గణేశయ్యకి ముందు కదండి మనం దండం పెట్టుకోవాల్సింది.
దండం పెట్టుకొని తర్వాత దీపారాధన అదంతా పిండి దీపం అంతా తయారు చేసుకున్నానండి. మీకు ఇది ఈ వీడియో పెడతానండి, ఎప్పుడన్నా మెల్లిగా పెడతాను, ఇలా కుదరదండి, మెల్లిగా పెడతాను చేసింది. ఇలా తయారు చేసుకున్నానండి. చక్కగా కొద్దిగా అరటిపండు వేసుకొని, బెల్లం వేసుకున్నానండి, నెయ్యి వేసుకొని, పొడి పిండి అండి. చక్కగా మనం బియ్యం కడిగి ఎండబెట్టుకొని మనం పొడి చేసుకోవాలండి. మిల్లుకిచ్చి మంచిగా మెత్తగా పట్టాలండి. నాదేమో మెత్తగా పట్టలేదండి వాడు, అందుకే నేను ఇలా గట్టిగా రుద్దాల్సి వస్తుంది. ఇలా నానబెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు దీపాలు మంచిగా అయిపోతుందండి. ఒకటి మనం చందన దీపం చేసుకున్నానండి, ఒకటి విడిగా చేశాను. అది ఇలా నేను చేత్తో మొత్తం అన్నీ చేసుకున్నానండి. మా వాడు అచ్చుతో చేద్దాం అచ్చుతో చేద్దాం అన్నాడు, కానీ అది నాకు కుదరలేదండి, అది నాకు రావు కాబట్టి నేను చేత్తోనే చేసుకున్నాను. ఒకటే అచ్చు పోసాను, నాకు నచ్చలేదండి అది. ఇంక ఇలా చేసుకున్నాను, వచ్చు కదండి, ఇంక చేత్తో చేసుకున్నాను అండి. ఇలా పెద్ద దీపం మాత్రం ఈ ఏడు వత్తులు వేసుకుందాం అనుకున్నా అండి, కానీ ఇందులో నాలుగు వత్తులే వేసానండి, రెండు రెండు. ఇలా మావోడు చేత్తో పెట్టకు మమ్మీ, ఇలా పుల్లతో పెడదాము అని చెప్పి ఇది ఇది కొత్తగా చెప్పాడండి నాకు. కానీ నాకు మనస్ఫూర్తిగా లేదండి, మీరేమన్నానండి, నాకు కాస్త వచ్చు కదండి, చేత్తో పెట్టుకుంటేనే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ ఇవి కూడా బాగానే వచ్చాయండి. మా వాడు ఐడియా మాత్రం బాగానే పనిచేసిందండి. ఇలా పెట్టు మమ్మీ, ఇలా పెట్టు మమ్మీ అంటున్నాడండి. ఇదంతా మనం పెట్టిన తర్వాత ఎలా పట్టుకోవాలో వెనక ఉండదు కంది బొట్లు, అవి అలా పట్టుకొని పెట్టుకోవాలండి, లేకపోతే బొట్లు పోతాయండి ఇటు అటు. తెలియని వాళ్ళు ఉంటే చూసుకుంటారని పెడుతున్నారండి. ఎందుకంటే పెడుతున్నాను ఇలాగా, ఏమీ అనుకోవద్దండి, అందరికీ తెలిసిన విషయాలే. కాకపోతే ఎవరో ఒకళ్ళు రేపు నా కోడలో కూతురో ఎవరైనా చూస్తే నేర్చుకుంటారు కానీ మా అమ్మాయి మాత్రం నన్ను చూసే నేర్చుకోవాలండి. అందుకే దానికోసమైనా ఈ వీడియోలు ఇలా ఉండాలి అని చెప్పి నేను ఒక్కరైనా మారుతారు నన్ను చూసి అని, నా కూతురికి అన్నీ నాయి చూసి నేర్చుకుంటుందని దా అది నేర్చుకోవడానికి నిజంగా నా వీడియోస్ చూస్తుందండి అది. అమ్మ నువ్వు ఇలా చేస్తావు కదా, అలా చేస్తావు కదా, మా అమ్మ చూసి నేను కాస్త నేర్చుకుంటే నా బిడ్డ కూడా నేర్చుకోవాలి కదండి. చూడండి, దీపాలు మంచిగా పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. ఎలాగైనా ఈ వీడియో మీకు నచ్చుతుంది, ముందుకు పంపిస్తారని అనుకుంటున్నారండి. నా వీడియోలన్నీ ముందుకు మీరు పంపిస్తున్నందుకు, ఇంతవరకు తెచ్చినందుకు నాకు సంతోషం అండి. కానీ ఇక ముందు ఇంకా ముందుకెళ్ళాలండి మనం. వీడియో వెనకుందండి, ముందుకు తీసుకెళ్ళండి. కాస్త మీరు ఏమీ అనుకోవద్దు, ఇలా కోరుకుంటున్నాను నేను. ఏదో మనకి వచ్చిన పని చేసుకుందాము యూట్యూబ్లో అన్నట్టుగా నేను వచ్చానండి. భర్తకి కాస్త చేదోడు వాదోడండి మనం. ఇలా నేను ఐదు పంచ దీపాలతో హారతి పళ్ళెం ఇలా ఇస్తుంటేనండి ఎంతో సంతోషం అండి. స్వామివారికి ఇలా ఇస్తేనే ఆనందం అంటండి. మన ఇంట్లో ఉన్నది ఏదో పెట్టుకొని స్వామివారికి పెట్టుకోవాలండి, చేసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. ఇలా పచ్చకర్పూరము అంతా నేను మొత్తం చల్లుతానండి. పచ్చకర్పూరము, జవ్వాదు ఇలా ధూపం అన్నీ ఇస్తానండి స్వామివారికి. ఏది ఏది కరువు ఉందో అన్నీ ఇవ్వాలనిపిస్తదండి. స్వామివారికి అన్ని గిన్నెలన్నీ వెండి అయిపోవాలి, బంగారం అయిపోవాలి. నాకేం లేకున్నా పర్లేదండి. స్వామివారి సామాన్లు నేను ఏవి తీసుకున్నా కూడా పూజకు సంబంధించినవి అన్ని పెద్ద పెద్ద కుందులు తీసుకోవాలనే ఆశ ఉంటుందండి. కానీ అవన్నీ తీరేనా అండి? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనుకుంటూ ఆ లడ్డు ప్రసాదం చూపిస్తున్నా అండి స్వామివారికి. ఇవన్నీ పులిహోర, లడ్డు, శనగలు, పాలు, బెల్లం అన్నీ పెట్టుకొని ఇలా నేను లైట్ ఆఫ్ చేసి స్వామివారిని చూసుకుంటే ఇంతకంటే మించిన ఆనందం లేదండి ఇంట్లో. మా వాళ్ళు కూడా చూసి సంతోషిస్తారండి. మా ఆయన నువ్వు గోరింటాకు పెట్టుకోలేదమ్మా అని అంటూ ఉన్నాడండి. అదైనా ఏం పర్లేదు. తర్వాత మామిడి పళ్ళు కూడా పెట్టుకున్నా అండి. ఆయన తెచ్చారు చివరిగా. ఇలా నా దీపారాధన, నా పూజ ఇలా అయిపోయిందండి. మంచిగా పూర్తయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.